మనిషి జీవితంతో మమేకమైన వస్తువు సెల్ ఫోన్. డబ్బులు చెల్లింపులు మొదలు విజ్ఞానం, వినోదం వరకు అన్నింటికీ సెల్ ఫోన్ పైనే ఆధారపడాల్సి రావడమే ఇందుకు కారణం. అంత విలువైన వస్తువు చోరీకి గురైనా లేదా మనమే పోగొట్టుకున్నా ప్రాణమే పోయినంత పనవుతుంది. ఎంత ప్రయత్నించినా ఫోన్ దొరకదు అని అనుకుంటాం. కానీ ఇప్పుడు అలా కాదు. CEIR సాయంతో పోలీసులు పోయిన ఫోన్లను ఛేదించి బాధితులకు అప్పగిస్తున్నారు. అంతేకాదు, ఈ విషయంలో తెలంగాణ పోలీసులు ముందు వరుసలో ఉన్నారు. మరి పోలీసులకు ఫోన్లను పట్టుకోవడం ఎలా సాధ్యమవుతుంది? ఫోన్లు పోగొట్టుకున్న వారికి CEIR ఎలా వరంగా మారింది?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మొబైల్ ఫోన్ ప్రతి ఒక్కరికి ఎంత అవసరం అని పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇవన్నీ ఇవన్నీ ఫోన్లు కూడా బాధితులు పోగొట్టుకున్నటువంటి ఫోన్లు. ఏదో ఒక కారణం చేత కొన్ని ముఠాలు కొట్టేసినవి కావచ్చు, లేక వాళ్ళు కొన్ని చోట్ల పోగొట్టుకునేవి కావచ్చు. వీటన్నింటినీ కూడా వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు చేస్తే వెంటనే వాటన్నింటినీ కూడా తిరిగిచ్చే అవకాశం ఉందని చెప్తారు. ఎందుకంటే గత ఏడాది వచ్చినటువంటి సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ ఈ పోర్టల్ ద్వారా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో తమ పోలీస్ స్టేషన్ పరిధిలో పోయినటువంటి మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫిర్యాదు నమోదు చేస్తే ఆ ఫిర్యాదు ఆధారంగా ఆ సిఐఆర్ పోర్టల్లో పోలీసులు నమోదు చేస్తారు. ఆ తర్వాత ఆ ఫోన్లు ట్రేస్ అవుట్ చేస్తారు. వేరే ఎవరికైనా ఈ ఫోన్లు వినియోగించుతున్నట్టు తెలిసినా వెంటనే వాటిని ట్రేస్ అవుట్ చేసి అక్కడి నుంచి ఆ ఫోన్లు తీసుకొచ్చి బాధితులకు అందజేస్తారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా తెలంగాణనే టాప్ ఉంది. గత ఏడాది పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ ప్రారంభించడం, ఇప్పుడు ఫోన్ల రికవరీలో దేశవ్యాప్తంగా తెలంగాణలో మొదటి స్థానంలో నిలిచిందంటే ఇక్కడ పోలీసులు ఏ విధంగా పనిచేస్తున్నారు మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. జూలై లెక్కల ప్రకారం ఇరవై నాలుగు వేలకు పైగా మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకి పోలీసులు అందజేశారు.
సెల్ ఫోన్ నిత్యావసరమైనదే కాదు, ఉపాధికి ఓ మార్గం. ఉదాహరణకు డెలివరీ బాయ్స్, క్యాబ్ డ్రైవర్స్ సహా మరికొందరికి ఇదే జీవనాధారంగా మారింది. ఇది ఒకవైపైతే ఫోన్లు పోవడమో చోరీకి గురవ్వడమో కూడా సర్వసాధారణంగా మారింది. మరి పోయిన ఫోన్ దొరుకుతుందా అంటే ఒకప్పుడు అది కష్టమే. రెండు రోజులు బాధపడి ఊరుకోవడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి. అయితే అది గతమని, పోయిన ఫోన్లను పట్టుకోవడం నేడు సాధ్యమే అని పోలీసులు అంటున్నారు. ఒకప్పుడు మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులు ఠాణాలో ఫిర్యాదు చేసినా దొరుకుతుందో లేదో అనే అనుమానం ఉండేది. అదృష్టం బాగుండి దొరికినా కేసు నమోదై ఉంటేనే న్యాయస్థానం నుంచి తీసుకోవలసి వచ్చేది. అప్పటి వరకు ఫోన్లో డేటా ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. అయితే ఈ పరిస్థితిని మార్చాలని, పోగొట్టుకున్న ఫోన్లను బాధితులకు వీలైనంత త్వరగా అందించాలని కేంద్ర ప్రభుత్వం గత ఏడాది central equipment identity register C E I R పోర్టల్ను అందుబాటులోకి తెచ్చింది. అప్పుడు తెలంగాణలో ప్రయోగాత్మకంగా అమలుపరచగా ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లో CEIR అందుబాటులోకొచ్చింది. దేశంలోని అన్ని టెలికాం ఆపరేటర్ల నెట్వర్క్లతో సిఈఐఆర్ను అనుసంధానం చేశారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులు CEIR వెబ్సైట్లో ఫిర్యాదు చేసే అవకాశం కల్పించారు. CEIR డేటా ప్రకారం తెలంగాణలో ఇప్పటివరకు అందిన ఫిర్యాదుల ఆధారంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల నూట ఎనిమిది ఫోన్లను CEIR ద్వారా బ్లాక్ చేయగా లక్షా పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫోన్లు ట్రేస్ అయ్యాయి. నలభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఫోన్లను పోలీసులు బాధితులకు అప్పగించారు. దాంతో ఫోన్లను ఛేదించడంలో తెలంగాణ పోలీసులు ప్రథమ స్థానంలో నిలిచారు. తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర పోలీసులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అరవై నాలుగు వేల నూట ఇరవై నాలుగు ఫోన్లను బ్లాక్ చేయగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఫోన్లు ట్రేస్ చేశారు. పన్నెండు వేల రెండు వందల ఏడు ఫోన్లను బాధితులకు అప్పగించారు. పోగొట్టుకున్న ఫోన్లను రాచకొండ పోలీసుల చేతుల మీదుగా అందుకున్న బాధితుల సంతోషానికి అవధుల్లేకుండా పోయాయి. వీరిలో ఒక్కొక్కరిది ఒక్కో కథ. అందులో ఎంతో ఇష్టంతో నచ్చిన మోడల్ను కొనుక్కున్నవారు కొందరైతే, కుమార్తె మొదటి జీతంతో కానుకగా అందుకున్న తల్లిదండ్రులు మరికొందరు. విచిత్రమేంటంటే ఫోన్ పోయిన తర్వాత కూడా ఆ ఫోన్కు ఈఎంఐలు కట్టేవారు ఉన్నారు. మల్కాజ్గిరికి చెందిన అడ్వకేట్ సరిత మూడు నెలల క్రితం కోర్టు నుంచి వస్తున్న సమయంలో మొబైల్ ఫోన్ పోగొట్టుకుంది. వెంటనే మల్కాజ్గిరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు ఆధారంగా పోలీసులు CEIR పోర్టల్లో నమోదు చేశారు. తన ఫోన్లో ఎన్నో జ్ఞాపకాలను దాచుకున్నానని, పోవడంతో చాలా బాధపడ్డానని అడ్వకేట్ సరిత తెలిపారు. ఫోన్ను తిరిగి ఇప్పించినందుకు పోలీసులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో పనిచేస్తున్న ఈ మహిళ తన కుమార్తెతో కలిసి షాపింగ్కి వెళ్లినప్పుడు ఫోన్ పోయింది. పోలీసులకు ఫిర్యాదు చేయగా రెండు నెలల్లోనే తిరిగి తెచ్చిచ్చారు. కాగా బాధితురాలు చెవిటి మూగా కావడం గమనార్హం.
నైన్ మంత్స్ బ్యాక్ మా మమ్ మా మమ్మీ మా అక్క షాపింగ్ చేయడానికి వెళ్తే మా అక్క హాట్స్పాట్ కనెక్ట్ చేసుకొని పాకెట్లో పెట్టుకుంది, అది పడిపోయింది. అయితే మళ్ళీ మొత్తం షాపింగ్ మాల్ మొత్తం చూసాం, మళ్ళీ అక్కడికి వెళ్తే కంపించలేదు. దాని తర్వాత దాని నెక్స్ట్ డే వెళ్ళి నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేసాం. ఇంకా ఎట్లయితే అంటే ఏ కండిషన్లో అయితే పోయిందో అదే కండిషన్లో వాపస్ వచ్చింది. ఇంకేం డ్యామేజ్ కూడా లేదు. కొన్న ఫిఫ్టీన్ డేస్కే పోయింది ఫోన్. మమ్మీ అప్పుడు కూడా ఒకసారి అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ల్యాప్టాప్ పోగొట్టుకుంది. కాకపోతే ఇప్పుడు కొత్త ఇంటెలిజెన్స్ వల్ల ఫోన్ దొరికింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది mummy. Already two phones before కూడా పోగొట్టుకుందంట, కానీ దొరకలేదు. కానీ ఇప్పుడు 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 పోలీస్ వల్ల మాకు దొరికింది. Thank you చెప్తుంది పోలీస్ డిపార్ట్మెంట్. అవును, she deaf and dumb from birth. చిన్నప్పటి నుండే mummy daddy deaf and dumb.
పోలీస్ వాళ్ళకి thank you చెప్తున్నాను.
భువనగిరికి చెందిన శ్రీలేఖ డ్యూటీకి వెళ్లిన సమయంలో ఫోన్ కనిపించలేదు. ఎంతో ఇష్టంగా మొదటి జీతంతో కొనుక్కున్న ఫోన్ పోవడంతో ఆమె ఎంతో బాధపడింది. పోలీసులు మొబైల్ను ట్రేస్ చేసి ఇవ్వడంతో శ్రీలేఖ ఆనందానికి అవధుల్లేవు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడు వేణు గత ఏప్రిల్లో ద్విచక్ర వాహనంపై వెళుతూ ఉండగా మొబైల్ ఫోన్ ఎక్కడో పడిపోయింది. అది గుర్తించిన వేణు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం సీఈఐఆర్ పోర్టల్లో వివరాలు నమోదు చేశారు. పోయిన ఫోన్ పనిచేయకుండా బ్లాక్ చేశారు. ఇరవై రోజుల తర్వాత ఫోన్ దొరికిందంటూ పోలీస్ స్టేషన్ నుంచి వేణుకు కాలొచ్చింది. ఎస్పీ ఫోన్ తిరిగిచ్చారు.
నా పేరు శ్రీరేఖ, నేను భువనగిరి నుంచి వచ్చాను. నా ఫోన్ సెప్టెంబర్లో పోయింది. నేను డ్యూటీ చేసే టైంలో అక్కడ పెడితే సమ్ ఎవరో తీసుకున్నారు. సో నేను ఇమీడియట్గా బీబీనగర్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. So they received very well. So వాళ్ళు గట్టిగా భరోసా ఇచ్చారు, ఖచ్చితంగా దొరుకుతుంది అని. సో మీ సేవలో వెళ్ళి కంప్లైంట్ చేశాము. అది తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు ఈరోజు ఇట్లా మీ ఫోన్ రికవరీ అయింది, వచ్చి తీసుకోండి అని. సో అంటే ఫోన్ పోతూ పోతే బాధపడిన అవసరం లేదు. ఇప్పుడున్న టెక్నాలజీతో పోలీస్ వాళ్ళ హెల్ప్తో మనం మన ఫోన్ని రికవరీ చేసుకోవచ్చు. సో కాబట్టి వెంటనే పోయిన వెంటనే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. దాని ద్వారా మీ ఫోన్ని మళ్ళీ మీరు తిరిగి తీసుకోగలుగుతారు.
సాధారణంగా చరవాణి పోయిన తర్వాత ఎవరైనా ఆందోళనకు గురవుతారు. కానీ ఫోన్ పోయిన వెంటనే బాధితులు సీఈఐఆర్ పోర్టల్లో ఫిర్యాదు చేయాలి. దానిపై అవగాహన లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లినా పోలీసులు పోర్టల్లో నమోదు చేస్తారు. ఆ విధానం ఎలా ఉంటుందంటే, మొదట సీఈఐఆర్ వెబ్ పోర్టల్లో లాగిన్ అవ్వాలి. తర్వాత బ్లాక్ స్టోలెన్ లేదా లాస్ట్ మొబైల్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. పోగొట్టుకున్న ఫోన్ నంబర్లు, ఐఎంఈఐ నంబర్లతో పాటు పోర్టల్లో అడిగిన ఇతర వివరాలు నమోదు చేయాలి. పోలీస్ స్టేషన్ ఫిర్యాదు పత్రం, వ్యక్తిగత గుర్తింపు కార్డు, ఫోన్ కొనుగోలు చేసిన రసీదు లాంటివి అందుబాటులో ఉంటే అప్లోడ్ చేయాలి. వివరాల నమోదు అనంతరం కొత్త సిమ్కు రిక్వెస్ట్ ఐడీ వస్తుంది. ఆ ఐడీ ఆధారంగా కేసు స్టేటస్ను తెలుసుకునే వీలుంటుంది. అలా ఫిర్యాదు అందిన ఇరవై నాలుగు గంటల్లోగా సీఈఐఆర్ పోర్టల్ సిబ్బంది పోయిన ఫోన్ను బ్లాక్ చేస్తారు. ఇదిలా ఉంటే పోయిన ఫోన్ దొరికిన వాళ్లు అందులో కొత్త సిమ్ వేసి వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఫోన్ పనిచేయదు. అలాగే పోలీసులతో పాటు ఫోన్ పోగొట్టుకున్న బాధితుడి కొత్త సిమ్కు అలర్ట్ వస్తుంది. బాధితుడికి ఆ ఫోన్లో వేసిన నంబరు డిస్ప్లే అవుతుంది. ఈ లెక్కన ఫోన్ ట్రేస్ అయినట్లు అని పోలీసులు చెబుతున్నారు.
యా ఇప్పుడు ఎవరన్నా ఫోన్ పోగొట్టుకున్నా కానీ లేదా ఫోన్ ఏదైనా స్టోల్ అయినా థెఫ్ట్ అయినా కానీ ఇమీడియట్లీగా లోకల్ పోలీస్ స్టేషన్, అంటే అది ఆ పరిధి ఎక్కడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో ఆ పరిధి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఒకటి ఇచ్చినట్లయితే దానికి సంబంధించి ఈ పోలీస్ ఆ కంప్లైంట్ తీసుకొని దాని ఫోన్ యొక్క ఐఎంఈఐ ద్వారా దాన్ని సిఐఆర్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది. అది ఆ పోర్టల్లో ఆ డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసిన తర్వాత ఫర్దర్గా ఇన్ the subsequent డేట్స్లో పోగొట్టుకున్న ఫోను ఏదైతే యాక్టివేట్ అవుతుందో అది మళ్ళీ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది పోర్టల్లో. సో దాన్ని యూజ్ చేసుకొని మనం ట్రాక్ చేసుకొని దాన్ని రికవర్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది.
ఫోన్ ట్రేస్ అయిన తర్వాత పోలీసులకు అసలు పని ప్రారంభమవుతుంది. ట్రేస్ అయిన ఫోన్ను రికవరీ చేయడంలో పోలీసులు చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. ఇతరులు వినియోగిస్తున్నారనే సందేశం వచ్చిన పోలీసులు సదరు వ్యక్తికి ఫోన్ చేసి అది పోగొట్టుకున్న ఫోన్ అని చెబుతారు. ఎలాగూ ఆ ఫోన్ పనిచేసే అవకాశం లేకపోవడంతో పాటు ఒకవేళ తిరిగి ఇవ్వకుంటే చోరీ కేసు నమోదయ్యే ప్రమాదముండటంతో వెంటనే తిరిగి పంపిస్తున్నారు. ఆ ఫోన్లను కొందరు ఠాణాలకు పంపుతుండగా కొందరు నేరుగా బాధితుడి ఇంటి చిరునామాకే కొరియర్ చేస్తూ ఉండడం గమనార్హం. కానీ కొందరు ఆ ఫోన్లను కొనుక్కున్నామని, ఇవ్వలేమని చెబుతారు. పోలీసులు వారికి నచ్చజెప్పి ఫోన్ను అసలైన యజమానికి అప్పగిస్తున్నారు. అయితే ఫోన్ దొరకగానే వెంటనే దాన్ని వినియోగించలేం. ఫోన్ తిరిగి బాధితుడి చేతికి అందిన వెంటనే మరోసారి సీఈఐఆర్ పోర్టల్లోని అన్బ్లాక్ ఫౌండ్ మొబైల్ ఆప్షన్లోకి వెళ్లి నమోదు చేయాల్సి ఉంటుంది. రిక్వెస్ట్ ఐడి, ఫోన్ నంబర్ నమోదు చేస్తే ఓటీపీ వస్తుంది. అనంతరం ఆ ఫోన్ను అన్లాక్ చేస్తారు. అలా దాన్ని తిరిగి వినియోగించుకునే వీలు కలుగుతోంది.
చూశారు కదా, ఇలా మొబైల్ పోగొట్టుకోవడం లేదా చోరీకి గురైన ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఎటువంటి కంగారు పడకుండా స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారి వద్ద ఉన్నటువంటి సంబంధిత మొబైల్ ఐఎంఈ నెంబర్ పోలీసులకి ఇస్తే వాళ్ళు సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేస్తారు. అనంతరం ఆ ఫోన్ ఎక్కడున్నా ట్రేస్ అవుట్ చేస్తారు. ఒకవేళ ఆ ఫోన్ వేరే వాళ్ళకి దొరికినా లేదా వేరే వాళ్ళు చోరీ చేసి ఇతరులకు అమ్మినా సంబంధిత పోలీసులు ఎంక్వైరీ చేసి ఆ ఫోన్ని ట్రేస్ అవుట్ చేసి బాధితులకు అందజేస్తారు. ఇక్కడ మేము సురేష్తో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.